రైతు సోదరులకు నమస్కారం. నా పేరు పోట్ల నాగేశ్వరరావు, జల్లేపల్లి గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. నేను ఎనిస్టా వారి bheeshma సీడు సెలక్షన్ చేసుకొని ఎకరంలో సాగు చేసాను. తక్కువ పెట్టుబడి, అధిక దిగుబడి వచ్చింది. కావున రైతు సోదరులు ఈ విత్తనాన్ని సెలక్షన్ చేసుకోగలరని కోరుతున్నాను. నేను గత 10 సంవత్సరాల నుంచి మిర్చి తోట సాగు చేస్తున్నాను. అయితే ఏ సీడు పెట్టినా కానీ అధిక పెట్టుబడి, దిగుబడి రాకపోవటం, గుబ్బ రావటం, మొత్తానే రైతు నేను చాలా లాసిపోయాను. ఈ సంవత్సరం ఒక ఎకరంలో ఎనిస్టా వారిది bheeshma సీడు సాగు చేస్తున్నా. తక్కువ పెట్టుబడి, అధిక దిగుబడి వచ్చింది. నాకు 10 వారానికి 5 రోజులకు అందరూ మందులు కొడుతుంటే నేను 10-12 రోజులకు ఒకసారి టైం పెట్టుకొని మందు పిచికారి చేస్తున్నా. ఎలాంటి గుబ్బ కానీ మరి నల్లి కానీ ఇంతవరకు అయితే ఏం లేదు. పండుగాయ ఉంది, పండుగాయతో పాటు మళ్ళీ పచ్చికాయ, మళ్ళీ ఒక స్టెప్ పచ్చికాయ వచ్చింది. మళ్ళీ ఇగురు ప్లస్ ఇగురుతో పాటు పూత పింద మంచిగా బాగుంది. నాకు ఇప్పుడు ఎకరం, ఇంతకుముందు నేను 10 క్వింటాలు పండించేవాడిని కాకపోయేది ఎకరానికి. ఇప్పుడు ఉన్న కాపు చూసుకున్నా 25 క్వింటాలు మిర్చికి నాకైతే దిగుబడి వచ్చింది. ఇంకా 2 నెలల టైం ఉంది నాకు. ఇంకా 10 క్వింటాలైనా పండియగలుగుతా అనే నమ్మకం ఉంది. ఎనిస్టా వారి bheeshma, ఈ ఎనిస్టా వారి bheeshma సీడ్ సెలక్షన్ చేసుకున్న తర్వాత నాకు పెట్టుబడి చాలా తక్కువైంది, రోగ నివారణ బాగుంది. సీడ్ వల్లనే ఈ గింజలు, మిరప గింజలు మంచిగా సెలక్షన్ కాబట్టే నాకు వారం రోజులకు ఒకసారి మందు కొట్టుడు, నాకు అడుగు మందు కానీ పై మందు కానీ చాలా తక్కువతోనే ఈ దిగుబడి వచ్చింది. పండుగాయ బాగుంది, పచ్చికాయ బాగుంది, మళ్ళీ పూత పిందె కూడా సేమ్ క్వాలిటీ, రంగులు కానీ కాయలు కానీ ఎక్కడైనా ఏమాత్రం తేడా లేదు. నా పక్కన సోదరులు, రైతు సోదరులు ఒక 10 మంది దాకా ఉన్నారు. ఎవరికైనా అనుకున్నంత 10 క్వింటాల కంటే ఎక్కువ దిగుబడి రాలేదు. గుబ్బ నల్లు వచ్చి అన్నీ యాగమైపోయినాయి. నాకైతే ఎనిస్టా వారి bheeshma మాత్రం సూపర్గా ఉంది. ఎవరైనా దీన్ని సెలక్షన్ చేసుకుంటారా అని నేను మనవి చేస్తున్నాను. నాకు మొత్తం కొట్టుకున్న పెట్టుబడి చాలా తక్కువ ఖర్చు. వారం రోజులకు ఒక్కసారి కూడా నేను మందు కొట్టట్లే, 10 రోజులకు ఒకసారి కొడతాన్నా. ఆ పెట్టుబడి ఎందుకు తగ్గిందా అంటే సీడు అనుకూలమైన సీడు, మంచి నాణ్యతమైన సీడు కాబట్టి నాకు పెట్టుబడి తగ్గింది. ఇప్పుడు తోట మంచి నాణ్యత ఉంది. చుట్టుపక్కల తోటలు మొత్తం నల్లి గుబ్బ వచ్చి ఖరాబ్ అయిపోయినాయి. అధిక దిగుబడి ఇప్పుడు 25 క్వింటాల మిర్చి పక్క ఇప్పుడు ఏరితే 25 క్వింటాల మిర్చి అయింది. ఇంకొక 10-15 క్వింటాలు అయితే మళ్ళా కాపు వచ్చే అవకాశం ఉంది. ఇంకా పెట్టుబడి చాలా తక్కువ. నేను 10 రోజులకు ఒకసారి మందు పిచికారి చేస్తున్నా. అడుగు మందు కూడా చాలా తక్కువ, ఒక నెలకు ఒకసారి అడుగు మందు లెక్కిస్తాను.
నాణ్యత, కాయ నాణ్యత అయితే మార్కెట్లో హై రేటు పడుద్దా అనేది నా నమ్మకం ఉంది. కాయ పండుగాయ కానీ పచ్చికాయ కానీ నాణ్యత ఉంది. ఇప్పుడు కాసే కాయ కూడా నాణ్యత చాలా బాగుంది, జంపుకుంది, కాయ మంచిగా ఉంది. కాబట్టి ఈ విత్తనం అయితే నాకు మంచిగా నచ్చింది. నేను ఎనిస్టా వారి bheeshma దీన్ని సెలక్షన్ చేసుకొని నేను నడిపించిన. మీరు కూడా చూడొచ్చు ఒకసారి ఈ వీడియోని, మొత్తం ఎట్లుందో. అన్ని నల్లి వచ్చిపోయిన తోటలు. ఇది తోట పరిస్థితి ఇది. సూదనపల్లి బాలాజీ ఫెర్టిలైజర్ షాపులో విత్తనాలు తీసుకొచ్చాము. సూదనపల్లి బాలాజీ ఫెర్టిలైజర్స్ ఓనరు మన మహేష్ గారు నాకు విత్తనాలు ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు మంచి సీడ్ ఇచ్చి, నాకు అతి తక్కువ ఖర్చు, మంచి తోట అధిక దిగుబడి ఇచ్చినందుకు మన మహేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చుట్టుపక్కల రైతులు వచ్చి అయ్యో మాకెందుకు చెప్పలేదు, ఈ ఎనిస్టా వారి bheeshma సీడ్ మాకెందుకు చెప్పలేదు, మేమేం చాలా కోల్పోయినాం, పంట అంతా పోయింది, నల్లి వచ్చింది, గుబ్బ వచ్చినాయి, ఉత్తానే పోయింది. రైతులు చుట్టుపక్కల రైతులు వచ్చి చూసి బాధపడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఎనిస్టా వారి bheeshma సీడ్ని మాత్రం తప్పకుండా తీసుకోగలరు. ఒకటి ఏంటంటే ఈ విత్తనం కావాలని ప్రతి ఒక్కరూ నా దగ్గర రావాలంటారు. సోదనపల్లి బాలాజీ ఫెర్టిలైజర్స్ మహేష్ గారి నెంబర్ ఇస్తున్నా. ఇంకోటి ఏంటంటే నేను మళ్ళీ ఇదే సీడ్ ఎనిస్టా వారి bheeshma అనే మళ్ళీ సెలక్షన్ చేసుకున్నా. ఆల్రెడీ నేను విత్తనాలు బుక్ చేసుకున్నా. ఈ విత్తనాలు కావాలి అనుకుంటే, ఎనిస్టా వారి bheeshma సీడ్ కావాలనుకుంటే సోదనపల్లి బాలాజీ ఫెర్టిలైజర్స్ ఓనరు మహేష్ గారి నెంబర్ ఈ వీడియోలో ఉంది, మీరు సంప్రదించగలరు. నేను చెప్పే వీడియో ఏదైనా మీరు కేకు అనేది అని మీకేమైనా అనుమానం వస్తే, మాది జల్లేపల్లి గ్రామం, Potla Nageswararao, care of water plant, Tirumalayapalem మండలం, ఖమ్మం జిల్లా. అక్కడికి వచ్చి నన్ను సంప్రదించగలరు. వచ్చి డైరెక్ట్గా నా తోటను చూసుకొని మీరు విత్తనం సెలక్షన్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను.